మే 18వ తారీఖు నుండి జూన్ 27వ తారీఖు వరకు రాహుకేతువుల మధ్యన ఎక్స్క్లూజివ్గా, అంటే కేవలము రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దానికంటే కూడాను అంటే రాహువుతో పాటు శని, సూర్యుడు, బుధుడు కలిసి మీనరాశిలో ఉన్నప్పుడు ఆ ఏర్పడినటువంటి యోగం కంటే కూడాను మే 18 నుండి 27 జూలై వరకు ఏర్పడేటువంటి యోగము ఇది చాలా ఎక్స్క్లూజివ్గా కాలసర్ప యోగంగా మనం పరిగణిస్తాం. అంటే రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ రాహువుతోని కానివ్వండి, కేతువుతోని కానీ గ్రహాలు కలిసి లేవు. కనుక ఇది ప్రబలమైనటువంటి కాలసర్ప యోగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలంలో అంటే 18 మే 2025 నుండి 27/7/2025 వరకు ఈ కాలసర్పయోగం ఉంది. ఇందులో 7 జూన్ రోజున అంగారకుడు కేతువుతో కలుస్తూ ఉన్నాడు. అంగారకుడు కేతువుతో కలవడం కూడాను మంచి యోగం కాదు ఇది. అయితే దీన్ని కూడాను మనము కాలసర్పయోగం కింద పరిగణించినట్టయితే 18 మే నుండి 27 జూలై వరకు ప్రపంచవ్యాప్తంగా అరిష్టాలు, యుద్ధాలు, దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ప్రజా సంక్షోభము, వాతావరణంలో ఇబ్బందులు, భూకంపాలు, వైషమ్యాలు, పరస్పర కలహాలు ఇవన్నీ కూడాను జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అయితే ఇందులో ఒక శుభ సూచకం ఏంటంటే ఈ కేతువు సింహరాశిలో ఉన్నాడు, కుంభరాశిలో రాహువు ఉన్నాడు. అంటే రాహువు కుంభరాశిలో ఉండడము, శనైశ్వరుడి యొక్క రాశిలో రాహువు సంచరించడము కొంతవరకు ఈ యోగాన్ని అరికట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అనర్థము, ప్రజా నష్టము, ధన నష్టము, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రపంచవ్యాప్తంగా ఎదురైనప్పటికీ ఈ కుంభరాశిలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశము కనబడుతుంది. అయితే ప్రధానంగా మనం చూడవలసినటువంటి అంశం ఏంటంటే భారతదేశము స్వాతంత్ర్యాన్ని పొందినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పయోగం సంభవించింది.
ఆ సమయాన్ని మనము చారిత్రకంగా మనం చూసినట్టయితే ఆ సమయంలో లక్షల జనాలు మరణించినట్టుగా, విద్వేషాలు ప్రజ్వలినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కూడాను ఇప్పటికీ ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడాను ప్రత్యక్షంగా చెప్తూ ఉన్నటువంటి విషయం ఏంటంటే, పార్టీషన్ సమయంలో అంటే భారతదేశము పాకిస్తాను విడిపోయినటువంటి సమయము, అంటే మనకు స్వాతంత్ర్యము వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప దోషము, కాలసర్ప యోగము సంభవించింది. కనుక ఆ స్వాతంత్ర్య సమరం లోపల, స్వాతంత్రం వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప యోగం మూలకంగా లక్షల్లో జనాలు మరణించినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కాబట్టి కాలసర్ప యోగం అనేటువంటిది అత్యంత ప్రబలమైనటువంటి దుష్టయోగంగా మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడము, ఏం చేయాలి ఇలాంటి సమయం లోపల అనేటువంటి విషయాన్ని మీరు పరిగణించి మనము చేయవలసిందల్లా ఏంటి, ఇలాంటి యోగం సంభవించినప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేయడము, శివుణ్ణి ఆ అపమృత్యు దోషం నుండి కాపాడడానికి శివుణ్ణి అభిషేకించడము, నారాయణుణ్ణి కీర్తించడము, యజ్ఞయాగాదులు చేయడము, ఇలాంటి వాటి మూలకంగా ఈ అనర్థాలు మనకు దూరమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంత తక్కువ మోతాదులో మనకు ఎక్స్పీరియన్సుతో ఇవి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. కాలసర్ప యోగం మూలకంగా మకర రాశిలో జన్మించినటువంటి వారికి 18 మే 2025 నుండి 27 జూలై 2025 మధ్య కాలం లోపల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. మకర రాశి జాతకులకు కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు, సింహరాశిలో కేతు సంచరిస్తున్నాడు. ఈ రాహు కేతు మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను సంచరిస్తున్నాయి. కనుక కాలసర్పయోగం అనేటువంటిది ఏర్పడింది. ఈ సమయంలో కాలసర్పయోగం ఉంది. ప్రత్యేకంగా మకర రాశి వారికి రెండవ స్థానంలో రాహు అవుతాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. మిగతా గ్రహాలు రాహుకేతువుల మధ్యన ఉన్నాయి. రాహుకేతువుల మధ్యన ఉన్నప్పుడు మిగతా గ్రహాల యొక్క ప్రభావము సహజంగా కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే రాహుకేతువుల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను పీడింపబడి ఉన్నాయి.
అలాంటప్పుడు ప్రబలమైనటువంటి బలంతో ఉంటే తప్ప మిగతా గ్రహాలు ఆ వ్యక్తికి మంచి చేసేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ యోగం గురించి మనము తెలుసుకోవడము, వాటి ప్రభావము అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది అత్యవసరం. అయితే రెండవ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో కేతువు. రెండవ స్థానము ధనస్థానము. ఈ ధనస్థానంలో రాహువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో రాహు సంచరించడము మనకు చాలా విషయాలలో ఒక దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా కుటుంబ స్థానం, ఇంటిలో అనవసరమైనటువంటి చర్చల మూలకంగా భార్య, పిల్లలు, కుటుంబ పెద్దల మధ్యన గ్యాప్ ఏర్పడము, ఇబ్బందులు తలెత్తడము, కుటుంబ వ్యవహారంలో వేరే వాళ్ళ జోక్యం మూలకంగా వైషమ్యాలు, ఇక వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఈ రెండవ స్థానంలో రాహు మూలకంగా కొంత ఆలస్యం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే మనం ప్రయత్నాలు ఎక్కువ చేయవలసి రావడం, ఎక్కువ సంబంధాలను చూడవలసినటువంటి స్థితి ఏర్పడము, కొన్ని సంబంధాలు దగ్గర వరకు వచ్చి మిస్ అయ్యేటువంటి అవకాశాలు ఏర్పడము, ఇలాంటివి కూడాను తటస్థించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. మనము మాట్లాడేటువంటి విధానం మూలకంగా కొన్ని పనులు చెడిపోయే అవకాశాలు కూడాను ఉన్నాయి. కాబట్టి ఈ రెండవ స్థానంలో రాహు ఉన్నప్పుడు మీరు ప్రత్యేకంగా మాటను జాగ్రత్తగా డెలివర్ చేయాలి. ప్రతి వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు మీరు బాగా ఆలోచించాలి, నేను ఏం మాట్లాడుతున్నాను, ఎదుటివాడు ఏమైనా హర్ట్ అయ్యేటట్టుగా నేను మాట్లాడుతున్నానా, దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. మనం చేసేటువంటి కర్మపైననే రిజల్ట్ ఆధారపడి ఉంటుంది, మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనము మాట్లాడుతున్నప్పుడు ముఖ్యంగా రెండో స్థానంలో రాహు సంచరిస్తున్నప్పుడు మీరు మాట్లాడే విధానం బాగా ఉండాలి. అది ఆకస్మికంగా మీకు ఏమవుతుంది, మీకు తెలియకుండానే మీరు పరుషమైనటువంటి పదజాలాలను ఉపయోగించి ఎదుటి వాళ్లను హర్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఎదుటివాడు మీకు అనర్థాన్ని కలిగించేటువంటి అవకాశాలు కూడాను వైస్ వర్సా ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకు రెండవ స్థానంలో సంచరించడం మూలకంగా తెలుస్తుంది. డబ్బు విషయం లోపల ఆటంకాలు, రావాల్సిన డబ్బు రాకపోవడము, వ్యాపారస్తులకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, అందరికీ కూడాను ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ముఖ్యంగా ఈ సమయంలో కనబడుతున్నాయి.
ఆకస్మికంగా కొన్ని పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు బ్లైండ్గా పెట్టుబడులు పెట్టడం మూలకంగా కొంత నష్టం వాటిల్లే అవకాశం. వీటన్నిటితో మీ లోపల ఒక భయము, భ్రాంతి, ఆందోళన ఏర్పడేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ మకర రాశి జాతకులకు ధనస్థానంలో సంచరించడము కొంత నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. ఇక మిగతా గ్రహాలు మకర రాశి వారికి శని బాగానే ఉన్నాడు. శని మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. గురువు కూడాను ఈ సమయంలో పంచమ స్థానంలో ఉన్నాడు. కనుక ఈ రాహు కేతుల యొక్క ప్రభావం కొంత తగ్గే అవకాశం ఉంది. అయితే రాహు కేతువుల మధ్యన ఈ గ్రహాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్రభావము అంటే మంచి ఫలితం కూడాను కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అంటే రాహు కేతువులతో ఈ గ్రహాలన్నీ కూడాను పీడింపబడి ఉన్నాయి, మధ్యన ఇమిడి ఉన్నాయి. కాబట్టి గురువు సాధారణంగా పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితం ఏ మోతాదులోనైతే ఇస్తాడో, రాహు కేతువుల మధ్యన ఉంటూ మనకు పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అంత ఇవ్వకుండా కొంత తక్కువ మోతాదులో ఇచ్చే అవకాశాలు ఉంటాయి. శని కూడాను అలాగే మూడో స్థానంలో ఉన్నాడు. అయితే ఈ రాహు శని క్షేత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. మకర రాశి వారికి ఈ కాలసర్పయోగం మూలకంగా ఈ రాహుకేతువులకు సంబంధించినటువంటి ఫలాలే నెగిటివ్గా ఉన్నాయి. కానీ శని గురువుకు సంబంధించినటువంటి ఫలితాలలో కొంత మోతాదులో తగ్గుదల ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క అనుగ్రహము ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో కేతు మూలకంగా కొన్ని వస్తువులను కోల్పోయే అవకాశాలు ఉంటాయి. అంటే మతిమరుపు బాగా పెరుగుతుంది. ఏదో ఆలోచిస్తూ ఏదో పని చేస్తుంటారు. మనస్సు ఒకచోట ఉంటుంది, శరీరం ఒకచోట ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, మీరు చేసేటువంటి పనులపైన శ్రద్ధ కనపరచలేరు. తద్వారా మతిమరుపు పెరుగుతుంది, వస్తువులను కోల్పోతారు, విలువైనటువంటి వస్తువులను ఎక్కడనో పెట్టి మరిచిపోతూ ఉంటారు. ఇలాంటివి సంభవించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అనాలోచిత పెట్టుబడులకు ఆస్కారం బాగా ఉంది. ప్రాధాన్యత లేనటువంటి విషయాలపై మనస్సు నిలుపుతారు. అది మనకు అనవసరం, కానీ దాని గురించే ఆలోచిస్తుంటారు పదే పదే. మనకు మీరు ఆలోచించేటువంటి విషయం గురించి మీకు ఏమాత్రం సంబంధం లేకపోయినా దాని మూలకంగా ఒక్క నయా పైస మీకు లాభం లేకపోయినప్పటికీ అదే విషయాన్ని ఆలోచిస్తారు. అదే కేతువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మీకు ఇచ్చేటువంటి ఫలితం. కనుక దీన్ని మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి ఈ సమయంలో. కనుక ఆరోగ్యం పైన కూడాను బాగా శ్రద్ధ చూపండి. మకర రాశి వారికి ఈ కాలసర్పయోగం మూలకంగా గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పటికీ, అంటే శనేశ్వరుడు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు, ఓకే, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువు ఐదో స్థానంలో నుండి ఆరో స్థానంలోకి వచ్చాడు. 14 మే రోజున ఆరో స్థానంలోకి వచ్చాడు. అయితే ఈ కాలసర్పయోగం సంభవిస్తున్నటువంటి సమయంలో ఆరో స్థానంలో ఉన్నాడు. ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ గురువు ద్వాదశ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి కొంత నష్టాలను తగ్గించే అవకాశాలు ఉంటాయి. డైరెక్ట్గా మనకు మంచి ఫలితం ఇవ్వకపోయినప్పటికీ గురువు నష్టాలను కొంతవరకు రెక్టిఫై చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ రాహుకేతువుల మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము తగ్గే అవకాశము ఉంది. కాలసర్పయోగం మూలకంగా జనించేటువంటి దుష్ప్రభావాల నుండి దూరం కావడానికి రాసులలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా రాశిపరంగా మనము జన్మించినటువంటి రాశికి అర్ధాష్టమ స్థానము, అష్టమ స్థానము, ద్వాదశ స్థానము, జన్మస్థానము, ద్వితీయ స్థానము ఇలా ప్రతికూలమైనటువంటి స్థానాలలో రాహు కేతువులు సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల యొక్క సంచారాన్ని నిర్వీర్యం చేసుకోవడానికి, అంటే ఆ గ్రహాలను ప్రీతి చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే రెండు స్టెప్స్ మనం తీసుకోవాలి. ఒకటి, ముఖ్యంగా ఆ గ్రహాల మూలకంగా ఏమి దుష్ప్రభావం కలుగుతుంది, దాన్ని మనం ఫిజికల్గా ఎలా అధిగమించాలి, వాటికి మనం ఏం చేయాలి అనేటువంటిది మనము చేసుకోవలసినటువంటి మొదటి స్టెప్. రెండవది, భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలు చేసుకోవడం. ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి కీర్తించడము, భగవంతుణ్ణి స్మరించడము, భక్తితో పూజించడము, జపాలు చేయడము, దానాలు చేయడము, వీటి మూలకంగా ఈ గ్రహాలు శాంతిస్తాయి. తద్వారా మనకు దుష్ప్రభావం తగ్గుతుంది. కనుక రాహుకేతువులకు ముఖ్యంగా మూలమంత్రాలను జపించుకోవడము, రాహుకు సంబంధించినటువంటి మూలమంత్రం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని రాహు విషయంలో ప్రతినిత్యం కూడాను జపించుకోవడము, దుర్గామాతను పూజించడము, నాగదేవతను పూజించడము, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము. ఇక కేతు విషయమై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోవడము. కేతువుకు సంబంధించినటువంటి పరిహారము విఘ్నేశ్వరుడిని పూజించడము, గణాధిపతిని సేవించడము. ప్రతి నెల కూడాను సంకష్టహర చతుర్థి అనేటువంటిది వస్తుంది. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయమైన తర్వాత ఉపవాస దీక్షను విరమించి పూజించడము, ఆ గణపతిని పూజించడము, ఇలా చేసినట్టయితే రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది. ముఖ్యంగా కాలసర్పయోగము యొక్క పరిహారము అమ్మవారిని సేవించడము, దుర్గామాతను సేవించడము, చండీ, రాజరాజేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని దర్శించుకోవడము, పూజించుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పారాయణం చేసుకోవడం మూలకంగా మీకు ఈ దోషం పరిహారం అవుతుంది. దీన్ని పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు.